సమైక్య రాష్ట్రంలో కేసీఆర్కు ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ వచ్చేదా అని ప్రశ్నించారు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి. సోనియా గాంధీ ప్రత్యేక తెలంగాణ ఇవ్వటం వల్లే కేసీఆర్ కుటుంబానికి పదవులు వచ్చాయని గుర్తు చేశారు ఆయన. కాంగ్రెస్ ఏం చేసింది అనేది బీఆర్ఎస్ నేతలకు ఊతపదమైందని ఎద్దేవా చేశారు జగ్గారెడ్డి.
ఆ రోజు కేసీఆర్ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర విభజన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు చేయలే. కానీ మీకు మీ ముందే ఒక ఉదాహరణ కనబడుతున్నది. ఈ ఈ రాష్ట్రం విభజన వల్లనే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు, మీ ఫ్యామిలీ అంతా సెటిల్ అయ్యారు. అది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పుణ్యమే. రాజకీయంగా మీరు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిని మీకు కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు మెచ్చుకోకపోయినా తెలంగాణ ప్రజలకు తెలుసు. నేనేమంటున్నానంటే వాళ్ళకు నోటికి ఊతపదం అయిపోయింది. ఏం చేసిండ్రు కాంగ్రెస్, ఏం చేసింది, ఆ ఫ్యామిలీ ఏం చేసిందని. నీ ముందే ఒక ఒక పెద్ద ఉదాహరణ నీ ముందే ఉంది కదా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఇచ్చిన దాంట్లోనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. సమైక్య రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుండేనా? రాష్ట్రం ఇవ్వకపోతే సమైక్య రాష్ట్రంలో కేసీఆర్ అనే నాయకుడు ముఖ్యమంత్రిగా అవకాశం రాకుండే కదా. ఈ.